కంపెనీ అంటే అర్థం బిజినెస్ మాత్రమే కాదు.
ఈ ప్రపంచంలో సెకండ్ హ్యాండ్ కాంది ఏదైనా ఉందంటే అది డబ్బు ఒకటే.
You are selected.
Thank you sir.
అయినా ఒకేసారి రెండు కంపెనీలు ఎలా పనిచేస్తావు నువ్వు?
ఈ ఫోన్లో రెండు సిమ్లు పనిచేస్తారా అని డౌట్. నేను రెండు కంపెనీలో పనిచేస్తే వచ్చిందా? Good morning sir.
Good morning.
ఈ ప్రపంచంలో నోరు మోయించాలన్నా తెరిపించాలన్నా అమ్మాయి రావాలి.
Hi, I'm Rati.
తనకి పేరు చిన్నప్పుడు పెట్టారా లేక పెద్ద మనిషి అయ్యాక పెట్టారా?
ఏంటి ఇంకా నన్నే ఫాలో చేస్తున్నావా? చంపేస్తా.
అయినా నువ్వు అనుకున్నట్టు మాదే ఇంద్ర సినిమా ఫ్లాష్ బ్యాక్ కాదు, ఇడియట్ ఫ్లాష్ బ్యాక్.
మరి
బేసిక్గా మనుషులు రెండు రకాలు, ఒకడు చూసేవాడు, ఇంకొకడు చేసేవాడు. నువ్వు చూస్తూనే ఉండు, నేను.
డ్యూడ్, బాడీలో ఎన్ని పార్ట్స్ ఉంటే బ్రెయిన్కి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తారో తెలుసా? ఏదైనా చేసే ముందు చూసే ముందు కొంచెం ఆలోచిస్తారా?
Mister Manohar, we need to arrest you. आज से तेरा खेल खत्म।
ఈ రోజు ఆయన సేఫ్, బట్ నిన్ను nobody can save.